చూస్తూనే ఉన్నాం, మనం కూడా రాస్తూనే ఉన్నాం. అసలు ఇది జ- ఈ విధంగా సైబర్ నేరం జరుగుతుంది లేదా ఈ రూపంలో వస్తుంది, ఇన్ని రకాలుగా ఉంటుందని అయితే ఎవరు ఏం చెప్పలేరు. ఏ రూపేణైనా సైబర్ నేరగాడు రావచ్చు. అనేక అంశాల మీద దాని మీద మనకు కొంచెం అవగాహన కల్పించడానికి మన ఏసీపీ గారు వచ్చారు. దాని ముందు మీకున్న డౌట్స్ కానీ లేదంటే సైబర్ క్రైమ్ సంబంధించి ఏమైనా క్వశ్చన్స్ మీరు అడిగితే అన్నిటికీ సార్ సమాధానం చెప్పిన తర్వాత మరొక పది నిమిషాలు మొత్తం అవగాహన దానికి సంబంధించి అవగాహన కల్పిస్తారు.
ముందే చేయమని ముందే సార్
సరే, దానికంటే ముందు మన యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆన్లైన్ గారు మాట్లాడతారు.
ఫ్రెండ్స్, మన మీట్ the press కార్యక్రమానికి వచ్చినటువంటి ఏసీపీ గారు, సైబర్ ఏసీపీ గారు ఫణీందర్ గారికి, జర్నలిస్ట్ మిత్రులకు, జిల్లా అధ్యక్ష కార్యదర్శులకు, పురుషోత్తం గారికి, ప్రెస్ క్లబ్ అధ్యక్షులు అందరికీ నమస్కారం. ఈరోజు చాలా ఇంపార్టెంట్ టాపిక్ సైబర్ క్రైమ్ మీద మీట్ the press పెట్టుకోవటం, దానికి సార్ అంగీకరించి రావడం అనేది సం- సంతోషించదగ్గ విషయం. ఇటీవల కాలంలో మన ఒక్క దగ్గరే కాదు, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా సైబర్ నేరాలు పెరుగుతున్నాయి. ఇంతకుముందు హత్యలు, దోపిడీలు, దౌర్జన్యాలు ఎక్కువ ఉంటే దానికన్నా ఎక్కువగా సైబర్ నేరాలు జరుగుతున్నటువంటి సంఘటనలు మనం అనేక చూస్తున్నాం. ఏటీఎంను మన నెంబర్ని ఇచ్చేసి డబ్బులు డ్రా చేసినటువంటి సందర్భాలు, లేదా ఇటీవల ఒక పద్నాలుగు కోట్లు నాలుగు కోట్లు నాకు సరిగ్గా గుర్తులేదు, హైదరాబాద్లో ఫోర్టీన్ క్రోర్స్ ఒక ఒక ఇంపార్టెంట్ ఆయన రిటైర్డ్ ఎంప్లాయీ ఆయన డబ్బంతా కాజేసినటువంటి సంఘటన నిజంగా ఆశ్చర్యం ఆశ్చర్యానికి గురి చేస్తుంది. తెలివైన వాళ్ళం అని అనుకుంటున్న మనమే ఆ,
ఇవాళ పేపర్ చూసారు, మా మాజీ పోలీస్ అధికారి Amar Singh ఆయన ఆయన సూసైడ్ చేసుకున్నారు.
Amar Singh Amar Singh
ఆ, ఇట్లాంటివన్నీ ఈ సైబర్ నేరాల్లో కోకొల్లలుగా పుంకాను పుంకాలుగా మనం చదువుతున్నాం, కోకొల్లలుగా వస్తున్నాయి.
retired D I G.
అందుకని ఏంటంటే ఇక్కడ అక్కడ తేడా లేదు, మన పక్కన ఉన్న వాళ్ళే సైబర్ నేర నేరానికి పాల్పడవచ్చు. అందుకని ఏంటంటే వీటి మీద అప్రమత్తంగా ఉండేందుకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రెస్ క్లబ్ టీయూడబ్ల్యూజే ఐజేయు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి కార్యక్రమంలో ముఖ్యంగా
లక్కీగా మనకి రాష్ట్ర శాఖ మిత్రులు వచ్చారు కాబట్టి ప్రజెంట్ ఫ్రాడ్ కా ఫుల్ స్టాప్ అనే ఒక ప్రత్యేక కార్యక్రమం ఆరు వారాల కార్యక్రమం జరుగుతుంది.
ప్రైవేట్లో ఉంది ప్రైవేట్లో ఉంది
దాంట్లో నాలుగో వారం ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ సైబర్ బాధితులు కాము అనేటువంటి అందరి చేత ఒక ప్రతిజ్ఞ చేయిస్తున్నాం, ఒక ఓత్ తీసుకుంటున్నాం.
ప్రైవేట్లో ఉంది అంటున్నా. ఇప్పుడు పెట్టయింది కదా, మళ్ళీ బంద్ చేయాలి.
ఇవాళ మన గౌరవ రాష్ట్ర మెంబర్ ద్వారా ఆ ఓత్ అందరి చేత ప్రమాణం చేయించాలని రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఈ ప్రతిజ్ఞ చదివి దయచేసి అందరు మీరు కూడా ఒక చేయి ఉపయోగించాలి.
నిలబడి చేయకపోయింది. రండి, మీరు అందరూ నేనన్నది అనాలి. నేను నా వ్యక్తిగత సమాచారాన్ని
నా వ్యక్తిగత సమాచారాన్ని అజాగ్రత్తగా
అజాగ్రత్తగా ఇతరులతో ఇతరులతో పంచుకోనని,
ఇతరులతో పంచుకోనని,
ఆన్లైన్లో తెలియ తెలియని లింకులు నొక్కడం లేదా అనుమానాస్పద ఫోన్ కాల్కు స్పందించనని, ఆన్లైన్లో తెలియని లింకులు నొక్కడం లేదా అనుమానాస్పద ఫోన్ కాల్లకు స్పందించనని
ఆన్లైన్లో ఆన్లైన్లో లింకులు నొక్కడం లేదా అనుమానాస్పద ఫోన్ కాల్ స్పందించనని, ధృవీకరణ లేకుండా ఆన్లైన్లో ఎవరికి డబ్బులు బదిలీ చేయనని, సైబర్ స్మార్ట్గా ఉండి
ధృవీకరణ లేకుండా ఆన్లైన్లో ఎవరికి డబ్బులు బదిలీ చేయనని, సైబర్ స్మార్ట్గా ఉండి సైబర్ అవగాహనను పంచి సైబర్ సురక్షిత తెలంగాణను నిర్మిస్తానని ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
సైబర్ అవగాహన మంచి సైబర్ సురక్షిత తెలంగాణను నిర్మిస్తానని ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
కలిసి పనిచేద్దాం, ఫ్రాడ్ పోలీస్ స్టాప్ పెడదాం.
కలిసి పనిచేద్దాం, ఫ్రాడ్ పోలీస్ స్టాప్ పెడదాం.
Okay, thank you
వాళ్ళ అదృష్టం
sir. మీరు రావడమే మాకు చాలా సంతోషం సార్, చాలా ఇంపార్టెంట్.
మీరు మధ్య మధ్యలో అటు రాకండి, లైవ్ నడుతుంది.
సార్. వెనక వాళ్ళు తక్కువ ఉన్నా వాళ్ళకి కూడా నా ముఖం కనపడితే బాగుంటుంది వాళ్ళు.
వినపడుతుంది.
యాక్చువల్గా
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
సభకు నమస్కారం. వేదికలను అలంకరించిన పాత్రికేయ మిత్రులు, వివిధ స్థాయిల్లో ఉన్న మిత్రులు, మరితోటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ఇది చాలా నా నేను అనుకోవటం ఏంటంటే చాలా నా లైఫ్లో అదృష్టమైన రోజు. ఎందుకంటే మేము చాలా ప్రోగ్రామ్ చేసినా చాలా వరకు కొన్ని కవరేజ్ కాలేదు. ఈరోజు మీరు మీ దగ్గర ప్రోగ్రామ్ చేయడం ద్వారా, మీ పత్రికల ద్వారా, మీ మీ మా మీడియా ద్వారా చేరని ఇంటర్నల్ ఏరియాస్ కూడా చేరుతుంది అనేటువంటి నమ్మకంతో నాకు ఈ హ్యాపీనెస్ వచ్చింది. ఫస్ట్ ఈ సైబర్ ఫ్రాడ్ అనేది స్టార్ట్ అవడానికి ముందు మన సార్ చెప్పేశారు, మన నేరాలు అనేది మానవ మనుగడ ఎప్పుడైతే మొదలైందో, మానవ మనుగడ ఉన్నప్పటి నుంచే నేరాలు అనేవి ఉన్నాయి రకరకాలు. అప్పటి కాల మా కాలరీత్యా, అప్పటి పరిస్థితుల రీత్యా ఒక్కొక్క రకంగా ఉండేది.
క్రమేపీ శాస్త్ర సాంకేతిక రంగాల్లో అభివృద్ధి చెందుతుంటే వీటిలో కూడా నేరాల్లో కూడా అదేవిధంగా నేరాల రూపం అనేది మారుతుంది. పాత వాటిని నేరాలను చూస్తే వాటిని సాంప్రదాయ నేరాలు అనుకుంటే, ట్రెడిషనల్ నేరాలు అనుకుంటే, చిన్నప్పుడు మనం చూసేది ఒక రేప్ కేసు, ఒక మర్డర్ కేసు, ఒక యాక్సిడెంట్, ఒక కొట్టుకోవటం, ఒకటి భూమిని గట్లు చెడగొట్టడం, ఇవన్నీ కూడా తరతరాల నుంచి మీ చిన్న మీ మీ ఫోర్ ఫాదర్స్ చూశారు, మీ ఫాదర్ చూశారు, మీరు చూశారు, మీ నెక్స్ట్ జనరేషన్లో కూడా చూస్తారు. ఇవన్నీ కూడా ట్రెడిషనల్గా ఆ పదం ఉపయోగించకూడదు, కానీ వస్తున్న గత కొన్ని యుగాలుగా వస్తున్నటువంటి నేరాలు.
సాంప్రదాయ నేరాలు.
మళ్ళీ ఇదే సాంప్రదాయం అంటారని వెనకడిగేసాను నేను. మీరే టైటిల్ ఇస్తే ఎట్లాగంటారేమో అని, ఎందుకంటే మీతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సార్ ఎగ్జాక్ట్లీ సాంప్రదాయ అంటే గత కొన్ని తరాల నుంచి వస్తున్నాయి కాబట్టి వాటికి సాంప్రదాయం అంటే, మన సాంప్రదాయం అంటే నలుగురు పాటించేదాన్ని సాంప్రదాయం అంటారు. కానీ ఇక్కడ సాంప్రదాయం అంటే ఏంటంటే వస్తున్నది, గతం నుంచి వస్తుంది కాబట్టి దాన్ని సాంప్రదాయం అన్నాం. కానీ ఆ పాజిటివ్ మేనర్లో కాదు, ఒక టైటిల్ ఇవ్వాలి కాబట్టి దానికి అది ఇచ్చాం. ఈ సాంప్రదాయ నేరాలకి ఇప్పటి నేరాలకి తేడా తెలిస్తే సాంప్రదాయ నేరాలు కొన్ని చూసుకుందాం. ఒక రోడ్ యాక్సిడెంట్ తీసుకుందాం. మన సాంప్రదాయ నేరాలు రోడ్ యాక్సిడెంట్, దాంట్లో ఎవరుంటారు? యాక్సిడెంట్ చేసేవాడు ఉంటాడు, బాధితుడు ఉంటాడు. వీళ్ళు ఖచ్చితంగా ఒక ప్లేస్లో మీట్ అయితేనే జరుగుతుంది. ఆ కారు ఎక్కడో అక్కడ ఉండి ఈ మనిషి ఇక్కడ ఉంటే యాక్సిడెంట్ అవుతుందా? దొంగతనం చేసేవాడు ఎవరింట్లో అయితే దొంగతనం జరగబడుతుందో అక్కడికి రావాల్సిందే కదా. అమెరికాలో కూర్చొని ఏదో బాబాలాగా ఇట్లా అంటే అయితే పోదు కదా, పోదు కదా. కొట్లాట, ఒక్కడు ఒకడిని వచ్చి కొట్టాడు అంటే కొట్టబడే వ్యక్తి కొట్టే వ్యక్తి ఒక ప్లేస్లో ఉంటేనే సంభవం ఉంది. కానీ సైబర్ ఫ్రాడ్లో ముఖ్యంగా ఫైనాన్షియల్ అని మాట్లాడుతాం. ఇప్పుడు నేను సైబర్ ఫ్రాడ్ అని ఏది మాట్లాడినా ఫైనాన్షియల్ అనే అర్థం చేసుకోండి. ఎందుకంటే నాన్ సైబర్ ఫ్రాడ్లో నాన్ ఫైనాన్షియల్ కూడా ఉంటాయి. సైబర్ ఫ్రాడ్లో నాన్ ఫైనాన్షియల్ ఉంటాయి. ఎట్లాగంటే ఒకే ఆఫీస్లో పనిచేస్తుంటే ఈయన ఈయన డెస్క్టాప్లో ఉన్నటువంటి, ఈయన కంప్యూటర్లో ఉన్నటువంటి దాన్ని ఇతని పర్మిషన్ లేకుండా యాక్సెస్ చేయటం, అది సైబర్ నేరం. ఫొటోస్ మార్క్ చేసి చేయటం అవి నేరం. అవి నాన్ ఫైనాన్షియల్. నాన్ ఫైనాన్షియల్లో మ్యాక్సిమం తెలి ఇద్దరు కూడా తెలిసిన వ్యక్తులే ఉంటారు. ఇప్పుడు నేను మాట్లాడే సైబర్ క్రైమ్ అనేది ప్యూర్లీ ఫైనాన్షియల్ రిలేటెడ్ కాబట్టి మీరు ఇప్పుడు నేను ఏది మాట్లాడినా ఫైనాన్షియల్ సైబర్ క్రైమ్ కిందనే తీసుకోండి. ఈ ఫైనాన్షియల్ సైబర్ క్రైమ్లో ఏ దశలో కూడా ఏ దశలో కూడా బాధితుడు నిందితుడు ఒకే చోట ఉండరు.
మరి ఎట్లా జరుగుతుంది? ఈ పదంలోనే ఉంది సైబర్ అంటే ఇంటర్నెట్ లింక్ ఉన్నటువంటి నేరము. ఇంటర్నెట్ లింక్ ఉన్నటువంటి డివైజెస్ ద్వారా, ఇంటర్నెట్ లింక్ ఉన్న డివైజెస్ ఏమున్నాయి? మొబైల్ ఫోన్ ఉంది. మొబైల్ ఫోన్లో కూడా మామూలు మామూలు ఫోన్ కాదు. మామూలు ఫోన్ ఓన్లీ కమ్యూనికేషన్ ఉపయోగించేటువంటి ఎక్విప్మెంట్ మాత్రమే, దానికి ఇంటర్నెట్ లింక్ ఉండదు. ఉంటుందండి? సో మొబైల్ ఫోన్ అని నేను అంటే ఏదైతే ఫీచర్ ఇది ఉందో, టచ్ స్క్రీన్ ఉందో దాన్ని మాత్రమే పరిగణలో తీసుకోవాలి.
Android Android.
ఈ సిస్టమ్స్ ఉన్నది దేనికైతే ఇంటర్నెట్ లింక్ ఉన్నదో దాన్నే, నా దాంట్లో ఇప్పుడు మొబైల్ అని మాట్లాడితే దాన్ని మాత్రమే మొబైల్ ఫోన్ తీసుకోవాలి.
మైక్ దగ్గర.
Mobile phone, laptop, desktop, tabs or any other gadget ఇంటర్నెట్తో link ఉన్నటువంటి వాటితోటి జరిగేటువంటి మోసాన్ని సైబర్ మోసాలు అంటారు. మీకు అందరికీ నేను అడగబోయే ప్రశ్న, మీరు అడగబోయే ప్రశ్న నేనే వేసి మీకే సమాధానం చెప్తాను. ఒక్క నిమిషం ఆపుతారా? ఇన్ని తెలుసు కదా, మరి మీరేమి ఏం చేస్తున్నారు?